vardar da என்ன சார் ஆலோந்த your eyesight bolson sir smoking is coming out sir ah this what అందరికీ ఉగాది శుభాకాంక్షలు మన ఏలూరు వన్ టౌన్లో వారిపేటలో ఇరవై ఏడవ తారీఖు రాత్రి ఒక ఒంటరి మహిళ మీద దాడి అలాగే హత్య చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి కేసు వివరాలు ఇవి వెన్నవల్లి గారి పాటలో సేనాపతి రమణమ్మ అని చెప్పి ఇవిడికి అరవై ఎనిమిది సంవత్సరాల వయసు సుమారు ఇరవై రెండు సంవత్సరాల కిందట భర్త చనిపోయాడు ఒంటరిగా ఉంటుంది వీడికి చీట్ల రమణమ్మ అని కూడా పేరు చీటీల వ్యాపారం చేస్తుంది ఆ క్రమంలో ఈవిడికి ఒక కుమార్తె అల్లుడు వీళ్ళు కొంచెం అదే ఇంటికి దగ్గరలో ఒక వంద మీటర్ల దూరంలో వేరే ఇంట్లో కాపురం ఉంటున్నారు ఇవి చీటీ పాటలు నిర్వహించే క్రమంలో సుమారు రెండు లక్షల రూపాయల చీటు ఒకటి రన్ చేస్తుంది ఇవిడీ ఆ చీటీ రెండు లక్ష రూపాయల చీటీలో దుర్గా ప్రసాద్ అని చెప్పి వీళ్ళకి బంధువే అవుతాడు అతను కూడా అతని పేరు కూడా చానాపతి దుర్గా ప్రసాద్ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు అతను చాలా చెడు వేసినాలకి గురై ఉన్నాడు ఒక చీట్ చీటేసి దాన్ని పాడుకున్నాడు యాభై ఐదు వేలుకి పాడుకుంటే ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు వచ్చింది దానికి సంబంధించి నోట్లు అవి కూడా రాసి ఇవ్వటం జరిగింది ఆ సీట్ మళ్ళీ కట్టే క్రమంలో వీళ్ళిద్దరికీ కొంచెం పరస్పరంగా గొడవలు వచ్చినాయి ఈ చేట్ల రమణమ్మ ఎవరైతే డిసీజుడు ఉంటుందో ఆవిడ ఆ దుర్గాప్రసాద్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్ను కూడా చాలా ఎబ్యూజ్ చేయటం నాకు సీటీ డబ్బులు తొందరగా కట్టండి అని చెప్పి ఫోర్స్ చేయటం జరిగింది ఆ క్రమంలో ఈ ముద్దాయి దుర్గాప్రసాద్ తల్లిని కూడా ఈ డిసీజుడు ఒకసారి చేసుకోవడం జరిగింది ఇది ఇలా ఉండగా ఈవిడెప్పుడు కూడా ఈ చేట్ల రమణమ్మ అనే ఈ ఒంటరి మహిళ మెళ్ళలో ఒక బంగారు గొలుసు ఒకటి వేసుకుని ఉంటుంది ఎప్పుడు అలాగే బంగారం పెట్టుకుని ఉంటుంది ఆవిడ సో ఈడు ఈ దుర్గాప్రసాద్ ఈ డబ్బులు అడిగినప్పుడల్లా ఆవిడని చూడటం ఆ గొలుసు అది చూడటం ఎలాగైనా సరే ఈవిడ మెల్లలో బంగారం మనం దొంగిలించాలనే ఒక కృత నిశ్చయంతో ఉన్నాడు అలాగే ఇతను చాలా అప్పులు పాలు కూడా అయ్యాడు చాలామందికి డబ్బులు కూడా ఇవ్వాలి ఆ క్రమంలో రెండు రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నాడు ఈ అమ్మాయికి మనం ఎలాగైనా సరే ఆ మెల్ల గొలుసును బంగారం దొంగిలించాలని దాంట్లో భాగంగా ఇరవై ఏడో తారీఖు రాత్రి కూడా ఒకసారి వెళ్ళాడు వెళ్తే అప్పటికే ఆవిడ తలుపు పెట్టుకుని పడుకుంది సో వచ్చేసాడు ఆ రోజు అవ్వలేదు ఇరవై ఆరో తారీఖు రాత్రి మరలా ఇరవై ఏడో తారీఖు రాత్రి ఏడున్నర గంటల సమయంలో ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్తే అడిగింది చీటీ డబ్బులు తెచ్చావంటే అసలు ఎంత అయింది మనం చూసుకుందాం లెక్క చూద్దాం అని చెప్తే ఆ పుస్తకం తీసి అంతా రాయిస్తే ఇరవై వేల ఏడు వందల యాభై రూపాయలు ఇంకా కట్టవలసి ఉంది సో మా ఆవిడికి చెప్పాను తీసుకొస్తాడు డబ్బులు అని చెప్పి అక్కడే కూర్చుని ఉన్నాడు కూర్చున్న తర్వాత ఆవిడ కూడా కూర్చుంది కుర్చీలో కాసేపటి తర్వాత ఆవిడ్ని మంచినీళ్ళు తీసుకురమ్మని అడిగాడు మంచినీళ్ళ కోసం లేచిన ఆ టైంలో ఆ చేతితోటి బలంగా గుద్దటం వలన ఈ చేతికున్నటువంటి రింగుతోటి ఆవిడికి తల మీద చిన్న గాయమయ్యే రక్తం కూడా వచ్చింది వెంటనే ఆవిడ అరవకుండా నోరు నొక్కి తల మీద గట్టిగా చేత్తోటే కొట్టడం వలన సుహద పడిపోయింది వెంటనే వీడు ఒక నైలాన్ తాడు పసుపు ఎరుపు కలిగినటువంటి నైలాన్ తాడు ఒకటి తీసుకొచ్చాడు దాన్ని పీకేసి బలంగా బిగించాడు బిగించిన తర్వాత ఆవిడ చనిపోయినట్టుగా మెడల వల్ల వాల్చేసింది ఇంకేం మాట్లాడకుండా ఊపిరి కూడా ఆగిపోయినట్టు అనిపించింది వీడికి అప్పుడు దాంతో చీరగుడ్డతోటి ఆ చేతులు కాళ్ళు కట్టేశాడు కట్టి మంచం మీద పడేసి కట్టి అలా వదిలేశాడు వదిలి మళ్ళీ ఆ మెల్ల ఉన్నటువంటి చైను తలగడ కింద పెట్టినటువంటి మెల్ల చైను అలాగే బీరు వాళ్ళు ఉన్న డబ్బులు కొంత బంగారం నగలు తీసుకుని వెళ్ళిపోయాడు అక్కడ నుంచి సో ఆ వచ్చినప్పుడు ఆ ఇంటి పక్క వాళ్ళు కూడా ఈ చూడటం జరిగింది వీడు లోపరికి వెళ్ళి మాట్లాడటం డబ్బులు కట్టేవా అని మాట్లాడటం కూడా జరిగింది ఇంటి పక్క ఆవిడ వెళ్ళిన తర్వాత మళ్ళీ కాసేపటికి అదంతా మళ్ళీ ఏదైనా అనుమానం వస్తుందేమో అని చెప్పి ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక రెండు టిన్ బాటిల్ మన కూల్ డ్రింక్ బాటిల్స్ తీసుకెళ్ళి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుని నైటు అంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ నైటు ఒంటి గంట ఆ టైంలో వచ్చి అప్పటికే చనిపోయిన తర్వాత ఈవెన్ని తలుపు దగ్గరికి వేసి వచ్చాడు కాబట్టి తలుపు వేసుకునే క్వశ్చన్ లేదు కాబట్టి ఇటు మళ్ళీ ఒంటి గంటకు వచ్చాడు ఆ బాటిల్స్ పట్టుకుని అంటే అనుమానం రాకుండా ఇది ఉండడం కోసం దాన్ని ఆ ఎవిడెన్స్ అంతా కూడా పోయేటట్టుగా చేయడం కోసం ఆ పెట్రోలు ఆవిడ ఒంటి మీద చల్లాడు మంచం మీద చల్లాడు పైన ఏసీ మీద కూడా చల్లాడు ఆ చుట్టుపక్కల టీవీ మీద చల్లాడు మొత్తం అంతా రూమ్ అంతా కూడా ఈ పెట్రోల్ చల్లి అక్కడ అగ్గిపెట్టితో వేస్తే బగ్గుమని కూడా మంట వచ్చింది తలుపు దగ్గరికి వెళ్ళిపోయాడు వెళ్ళిన తర్వాత పక్క వాళ్ళ పక్కన పోర్షన్లో ఉన్న అబ్బాయి కానీ లేస్తే ఈ గదిలో ఉన్నటువంటి దీనికి పొగ అంతా కూడా బయటకు రావడం గమనించి మొత్తం అందరినీ లేపి ఆ తలుపు తీయటం జరిగింది అప్పటికే ఆవిడ చనిపోయింది ఫైర్ స్టేషన్ వచ్చింది అలాగే దీంట్లో భాగంగా మనం క్లూస్ టీంని ఏర్పాటు చేసాం క్లూస్ టీం మన విజయవాడ నుంచి మంగళగిరి నుంచి కూడా ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చింది మన ఏలూరు క్లూస్ టీము డాక్ స్క్వాడ్ కూడా వచ్చినాయి అలాగే మన వన్ టౌన్ ఎస్ఐ గారు సిఏ గారు సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో అలాగే మన ఆదిప్రసాద్ ఎస్బీసీఏ గారు అలాగే వెల్సన్ గారు భీమడోలు సిఏ గారు మన ఏలూరు శ్రావణ్ కుమార్ గారు ఆధ్వర్యంలో టీమ్స్ అన్నీ ఏర్పాటయ్యి మొత్తం నిశ్చితంగా పరిశీలించిన తర్వాత కొన్ని సాక్ష్యాధారాలు రావడం అలాగే ఈతన్తోటి గొడవపడిన అతను తోటి మనకి అనుమానం ఉంది కాబట్టి అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారణ చేయగా ఈ బంగారం అంతా కూడా రికవరీ చేయడం జరిగింది అలాగే మనకి ఈడు పెట్రోల్ తీసుకొచ్చినప్పుడు పెట్రోల్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు టిన్నులతోటి ఆ పెట్రోలు కొట్టించుకునే పెట్రోల్ బంకులో ఆ టిన్నుల్లో కొట్టించుకునే బంకులో కూడా సీసీటీవీ ఫుటేజ్లో మనకి చాలా క్లియర్గా వచ్చింది ఇవి దీన్ని ఈ చంపిన క్రమంలో ఈ ముసలావిడిని కట్టేసి కొట్టి కట్టి చంపేసే క్రమంలో ఈ పెనుగులాట జరిగింది ఇతని మీద కూడా చిన్న గోల్డ్ గాయాలు అలాగే జేబు షర్ట్ జేబు చిరుగువడం కూడా జరిగింది ఆ షర్ట్ను కూడా సీజ్ చేసాం అతని మీద ఉన్నటువంటి గాయాలు కూడా మనం అతన్ని ఎగ్జామినేషన్ కూడా మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేయిస్తున్నాం ఈ కేసులో ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది మన వన్ టర్మ్ సిఏ గారు అలాగే మన ఆదిప్రసాద్ గారు వాళ్ళ సిబ్బందిని అందరూ కూడా మన ఇన్ఛార్జీ ఎస్పి గారు వెస్ట్ గోడార్ ఎస్పీ గారు నయన్ ఎస్పీ గారు కూడా అభినందడం జరిగింది ఈ కేసులో అతి తక్కువ టైంలోనే డిటెక్ట్ అయినందుకు వీళ్ళందరినీ కూడా టీం సభ్యులందరినీ కూడా మనం ప్రత్యేకంగా అభినందిస్తాం వాళ్ళు కోర్టులో పనిచేస్తున్నాడు ఇంతకుముందు చాలాసార్లు ఫ్లవర్ డెకరేషన్లో పనిచేసేవాడు అక్కడేమో వాళ్ళు సరిగ్గా పనిచేయక డబ్బులు బాకీ పడిపోతే వాళ్ళు తీసేయటం జరిగింది గ్రోవెల్ అనే కంపెనీలో కూడా పనిచేసాడు ఇతను కొంతకాలం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆవిడెవరు మనోజా మనోజాని ఆవిడ దగ్గర పనిచేస్తున్నాడు మనోజ ఆవిడతోటివిడికి మంచి స్నేహితురాలు కూడా వీడికి ఆవిడతోటి ఎక్కువగా ఉంటున్నాడు మంచి బీరో వేస్తుంది ఈ ఈ లావాదేవీలు ముందు చూడక వాళ్ళు ఫస్ట్ ఇరవై వేలు అని చెప్పడం జరిగింది తర్వాత వాళ్ళందరూ క్లూస్ టీము ఎఫ్ఎస్ఎల్ టీం వచ్చిన తర్వాత అంతా రాసుకున్న తర్వాత ఆ లెక్కలు బట్టి చూస్తే మనకి టూ థౌజండ్ అడ్ టూ థౌజండ్ని తేలింది అక్కడ లెక్కల్లో మళ్ళీ వెరిఫై చేసుకుంటే క్యాష్ పెద్దగా లేదు దాంట్లో టూ థౌజండ్ ఉంది దాన్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది